శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మన వీడియో వచ్చి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి మే ఇరవై నాలుగు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. రేపటి రోజున వీరికి ఎటువంటి శుభాశుభ పరిణామాలు వీరి జీవితం చోటు చేసుకోబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రాశి వారికి రేపటి రోజున నిజంగా అదృష్టమైన కాలంగా చెప్పుకోవచ్చు. రేపటి రోజున వీరికి మే ఇరవై నాలుగు శనివారం రోజున వీరు ఏ తప్పు చేసినా కానీ కొంతమంది వ్యక్తులను అస్సలు పట్టించుకోకండి. మీరు జీవితంలో అంటే మీ వారు ఏదో ఒక విధంగా అంటే మిమ్మల్ని రేపటి రోజున రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు కానీ, లేదంటే మీకు ఏదైనా కోపం తెచ్చేటువంటి తెచ్చే సంఘటనలు కానీ కొంతమంది చేసినటువంటి ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు. అయితే మీరు రేపటి రోజున ఇవేమి కూడా పట్టించుకోకండి. ఇక అలాగే రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలను మరలా ఒకసారి గుర్తు చేసుకోవడం ద్వారా మీరు మరలా మంచి అనుభూతిని అయితే పొందుతారు. అలాగే మీ మధ్య ఏదైనా కానీ వ్యతిరేకమైన ఆలోచనలు ఉన్నా కానీ, లేదంటే చాలా రోజుల నుండి గొడవలు జరుగుతున్నా కానీ రేపటి రోజున మీ భాగస్వామి పట్ల మీరు చాలా అద్భుతంగా మంచి భావంతో అయితే ఉంటారు. అలాగే జరిగిపోయినటువంటి కొన్ని విషయాలను గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా మీ భాగస్వామి అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మీకు అలాగే రేపటి రోజున మీకు కొత్త పార్టీలతో పరిచయాలు అయితే ఏర్పడతాయి. అలాగే వ్యాపార స్థలంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా మీకు అందుతాయి. కొంతమందికి మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించినటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అనారోగ్య సమస్యలు కూడా కొంచెం మిమ్మల్ని ఆందోళన కలిగిస్తాయి. బంధువులతో భేదాభిప్రాయాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు అనేవి ఇబ్బంది పెడతాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలను కొంచెం జాగ్రత్తగా తీసుకునే అవసరం అయితే ఏర్పడింది. ఆరోగ్య సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త అయితే వహించండి. అలాగే సాధించినటువంటి పట్టుదల మీలో ఇంకాస్త ఎక్కువగా పెరుగుతుంది. పరిచయస్తులను పెంచుకుంటారు. కుటుంబంలో చిన్న తరహా వైద్య సహాయాలు అవసరమవుతాయి. అంటే పెద్దవారికి కానీ లేదంటే చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా కానీ చిన్నపాటి వైద్య తరహా వ్యవహారాలు అయితే రేపటి రోజున మీకు ఎదురవవచ్చు. ఇక అలాగే స్థిరాస్తుల యొక్క క్రయ విక్రయాలు కొంచెం దూరంగా ఉండటం అయితే మంచిదండి. మీరు కొన్నటువంటి విజయాన్ని మీరు పొందుతారు. పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపు అకస్మాత్తుగా మీకు అందుబాటులో మీకు రేపటి రోజు రావడం వల్ల కొంచెం మీరు చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఒత్తిడి నుండి మీరు మీ ముక్తి విముక్తి అవుతారని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున మీరు మీ హృదయం చెప్పేదానికి కాకుండా మీ మనసు చెప్పేదానికి కొంచెం ప్రాముఖ్యత ఎక్కువగా ఇవ్వండి. దగ్గర బంధువులతో ఉన్నటువంటి చేదు సంబంధం మరలా మీకు మధురంగా మారబోతుంది. విద్యార్థులు వ్యర్థమైనటువంటి వినోదం ఆనందంలో సమయాన్ని అయితే వృధా చేసుకుంటున్నారు. కాబట్టి కొంచెం ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. అనవసరంగా సమయాన్ని అయితే వృధా చేసుకోకండి. ఇక ఒకరి ప్రతికూల వ్యాఖ్యలు మీకు రేపటి రోజున కొంచెం కోపం తెచ్చినటువంటి సమస్యలు, అలాగే మిమ్మల్ని కొంచెం ఒత్తిడి గురి చేసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఎవరైనా ఏదైనా అన్నా కూడా మీరు కోపాన్ని కనుక ఎక్కువ తెచ్చుకుంటారంటే ముందు రోజులు మీకు కొంచెం అనవసరమైనటువంటి అంటే మీరు లేనిపోని చిక్కుల్లో పడేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కోపాన్ని కూడా తప్పకుండా కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే మీ పని చెడిపోతుంది. పనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆస్తి సంబంధిత పనుల్లో మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే సిబ్బంది సహోద్యోగులతో మంచి సంబంధాలను రేపటి రోజున కొనసాగించబోతున్నారు. ఉద్యోగాలు చేసే వారికైతే ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు కూడా లభించబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మీ పని సంబంధిత సమస్యలు మీ కుటుంబాన్ని అతలాకుతలం చేయనీయకుండా ఒక ఆహ్లాదకరమైనటువంటి కార్యక్రమాన్ని ప్లాన్ చేయటం వల్ల సంబంధాలకు మీరు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చిన వారైతే అవుతారు. అంటే మీకు ఎన్ని పనులైనా ఉండొచ్చండి. ఈరోజు మొత్తం మీద మీరు ఏమైనా అసలు పనులు చేయవచ్చు, ఎంత బిజీగా అయినా మీ లైఫ్ను మీరు లీడ్ చేస్తున్నారు అనేది కాకుండా ముఖ్యం మీ కుటుంబానికి అలాగే బంధువులకు ఆప్యాయంగా మీతో మాట్లాడని చెప్పి ఎదురు చూస్తున్న వారికి మీరు ఏదో విధంగా సమయాన్ని అయితే కేటాయించాలా, ఎలా ప్లాన్ చేయాలా, వాళ్ళతో సరదాగా ఉండటానికి ఇవి కూడా కొంచెం ముఖ్యం అని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన మానసిక ఆరోగ్యాన్ని పెంపు అంటే పెరుగుదల కోసము మనకు ఒక చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా మనకు మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ తెలుసుకోండి. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే మనము మానసిక ఆరోగ్యము మనకు ఎక్కువగా ఉండాలంటే మనం చక్కగా పిల్లలతో కానీ, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కానీ, ఆత్మీయులతో కానీ, స్నేహితులతో కానీ ఇలా ఎవరో ఒకరి దగ్గరగా మనం ప్రశాంతంగా వాళ్ళతో కాసేపు అనేది సమయాన్ని తప్పకుండా వారికి కేటాయించాలి. ఇక అలాగే మీ ప్రేమ సంబంధంలో మీరు నిజాయితీగా ఉంటారండి. అలాగే మీ ప్రేమికుల పరంగా చాలా అద్భుతంగా రేపటి రోజున ఉంటుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఎవరైతే ప్రేమికుల పరంగా ఇంట్లో కుటుంబ సభ్యులను సంప్రదించి మీ ప్రేమ వ్యవహారాలను కొంచెం వారితో చెప్పుకొని ఒప్పించుకొని వివాహానికి దారితీసే విధంగా ఎవరైతే ఆసక్తి చూపించాలని చెప్పి ప్రేమికులు అనుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా రేపు చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే అసాధారణమైన పనులు కూడా రేపటి రోజున మీరు చక్కగా మీకు అవి మీ ద్వారా చేయబడతాయి అని చెప్పి మీరు రుజువు చేయబోతున్నారు. అంటే ఎవరైతే మిమ్మల్ని ఇక వీడు వేస్ట్ అని, వీడి వల్ల ఆ పని అయ్యే పనే కాదని, ఇక వీడు చేయలేడు, ఇంకా వేస్ట్ అని, దీని గురించి ఆలోచించడం కూడా వేస్ట్ అని చెప్పి ఎవరైతే మిమ్మల్ని అంటే పక్కన పెట్టినటువంటి వ్యక్తులు కానివ్వండి, లేదంటే అసలు మీ గురించి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేసినటువంటి వ్యక్తులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, ఇలా ఎవరైనా కానీ మిమ్మల్ని కాదనుకుంటే వ్యక్తులు కూడా రేపటి రోజున మీరు చేసినటువంటి ఒక గొప్ప పనిని, అలాగే మీరు చేసినటువంటి పని పట్ల అంటే ఆ పని యొక్క ఉత్సాహాన్ని మీరు ఏ విధంగా అయితే కనబరుస్తున్నారో, అలాగే ఆ పని వల్ల మీరు ఏ విధమైన లాభాలను పొందుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా వేరొకరి ద్వారా తెలుసుకొని ఎవరైతే మిమ్మల్ని పక్కన పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని కాదనుకున్నారో ఆ వ్యక్తులు మరలా మీ దగ్గరకు తిరిగి వచ్చి ఏదో మాకు తెలియక మీ గురించి కొంచెం తక్కువగా మాట్లాడాం, మీ గురించి చీప్గా మాట్లాడాం, మీ గురించి తెలియక మన్నించమని చెప్పి తప్పకుండా వేడుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో ఆ వ్యక్తులు మరలా వచ్చి మీ దగ్గరకు మీ పని అంటే మీ పని యొక్క తీరును, మీరు చేస్తున్నటువంటి ఆ యొక్క మంచి తెలివితేటలతో కూడినటువంటి ఆ పనిని అప్రిషియేట్ చేయడమే కాకుండా అసలు ఈ పని ఎలా స్టార్ట్ చేశారు, ఎలా చేయాలనేది ఎవరైతే మిమ్మల్ని తక్కువ స్థాయిలో ఊహించుకొని మాట్లాడారో ఆ వ్యక్తులే వచ్చి మీ దగ్గర మీ యొక్క పనితీరును మెచ్చుకోవడమే కాకుండా మీరు చేస్తున్నటువంటి ఆ పని వ్యవహారాలన్నీ కూడా అడిగి మరి తెలుసుకుంటారండి. ఇలా రేపటి రోజున మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం పెరుగుతుంది. అలాగే మీ పట్ల కొంతమంది ఆకర్షితులైతే అవబోతున్నారు. మీరు చేసినటువంటి పనితీరుకు అలాగే మీపై ఉన్నటువంటి అభిమానం ఇంకాస్త రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సినటువంటి విషయము మరొకటి ఉందండి. అంటే మీరు ఎవరైతే అంటే మీరు తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు కావచ్చు, తక్కువ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులే వాళ్ళే మరలా వచ్చి మీ దగ్గర రాబోతున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు మీరు మరలా మీ దగ్గర చేర్చుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి మీ జాతకం పరంగా. కాబట్టి ఏంటంటే మీరు అలాంటి వ్యక్తులను అలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు తెలుస్తుంది. ఏంటంటే ఆటోమేటిక్గా మిమ్మల్ని ఎవరైతే పక్కన పెట్టారో మరలా కావాలనుకొని మరీ ఎవరైతే వారి జీవితంలో మళ్ళీ ఆహ్వానిస్తున్నారో ఇలా ఎవరు అలా చేస్తున్నారని పని కట్టుకునేది అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. కాబట్టి అలాంటి వారి పట్ల కొంచెం జాగ్రత్తగా అయితే మీరు ఉండాల్సిన సమయం. ఇక అలాగే మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రం లాగా విస్తరించబోతుందని చెప్పుకోవాలి. ఆర్థిక విషయాలన్నీ కూడా బలమైనటువంటి ఒక గొప్ప పునాదిని రేపటి రోజున మీరు అందుకోబోతున్నారు. అంటే ఆర్థిక సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకు మంచిగా మీకైతే అనుకూలంగా ఉండబోతున్నాయన్నమాట. ఇలా వచ్చేసినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకోబోతున్నారు. బంగారు నాణ్యంలా మీరైతే సద్వినియోగం చేసుకొని మీ ఆదాయాన్ని మీ యొక్క ఆదాయాన్ని అన్నీ మంచిగా ఒక నదిలాగా పెంచుకునేటువంటి ప్రయత్నాన్ని అయితే రేపటి రోజున మీరు చేసుకోబోతున్నారు. అలాగే సంపదను కూడా పెంచుకోవాలని మీరు ఏదైనా కోరుకుంటున్నారో కాలం కూడా మీకు అనుగ్రహంగా ఒక మంచి అవకాశాన్ని అయితే ఇవ్వబోతుంది. దైవబలం అని చెప్పి భగవంతుడికి మీరు ఏ విధంగా అయితే దైవబలం మీకు ఈ రాశి వారికి ఎక్కువగా ఉందో అంటే ఆ విధంగా భగవంతుడు మీరు చేసినటువంటి పూజ ఆరాధన ఏ దైవానికి సంబంధించిందైనా పర్వాలేదండి. మీ ఇష్ట దైవారాధన ఇలా ఏదైనా కానీ భగవంతుని యొక్క ఆరాధన మీరు ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. మీకైతే ఎంత కష్టపడ్డారో మీరంతా న్యాయపరంగా మీ జీవితంలో భగవంతుడు కూడా అంతే విధమైన బహుమానాన్ని మీకు ఇవ్వబోతున్నాడని చెప్పుకోవాలి. ఇలా ప్రతి విషయాన్ని కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడండి. అలా చూసి చూసి అరే వీడు చాలా రోజుల నుండి కష్టపడిపోతున్నాడే, చాలా రోజుల నుండి ఏయో పూజలు చేశాడు, నా కోసం ప్రార్థిస్తూ ఉన్నాడు, నేను మాత్రం వీడికి ఎందుకు సహాయపడకూడదు అనేటువంటి ఉద్దేశంతో భగవంతునితో మీకు ఇదైతే కలిగించిపోతున్నాడు. కాబట్టి మనం చేసేటువంటి పుణ్యాలంటే పూజలు, దాన ధర్మాలు ఇలా ఎవరికైనా కానీ మాట సహాయం కానీ లేదంటే ఎవరికైనా ఏదైనా అత్యవసరమైన పరిస్థితులు మనం ఒక రూపాయి దానం చేసినా కానీ ఇవన్నీ కూడా ఎక్కడికి ఊరికే పోవండి. అవన్నీ కూడా ఏదో ఒక విధంగా భగవంతుడు మనకి మంచి చేసేలాగే కాలం కూడా మనకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఏ జాములో ఏ పుణ్యం చేసినా కానీ ఈ రాశి వారికి రేపటి రోజు బ్రహ్మాండమైన యోగకాలంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేస్తే ఆ పనిలో మీరు రేపటి రోజున మంచిగా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుందని చెప్పుకోవాలి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. వృశ్చిక రాశి వారు రేపటి రోజు జరగబోతున్న దిన ఫలితాల గురించి తెలుసుకున్నారండి. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.